ಹಾಯ್ ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ ನನ್ನ ಇದು ಎರಡನೇ ವೀಡಿಯೋ ಆಗಿರುತ್ತೆ ನಾನಿವತ್ತು ತಣ್ಣಿಕಾಳು ಪಲಾವ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ನಮ್ಮ ಕಡೆ ತಣ್ಣಿಕಾಳು ಅಂತಾರೆ ನಿಮ್ಮ ಕಡೆ ಕಾಳು ಅಂತಲೂ ಅನ್ಬೋದು ನಮ್ಮ ಕಡೆ ಮಂಡ್ಯ ಕಡೆ ಎಲ್ಲ ತಣ್ಣಿಕಾಳು ಅಂತಾರೆ ತಣ್ಣಿಕಾಳು ಪಲಾವ್ ತಣ್ಣಿಕಾಳು ಪಲಾವ್ ತುಂಬ ಟೇಸ್ಟಿಯಾಗಿರುತ್ತೆ ನೀವು ಸಲ ಮಾಡಿ ನೋಡಿ ಬೇಕಾಗುವಂಥ ಈರುಳ್ಳಿ ಟೊಮೆಟೊ ಹಸಿರು ಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಇದು ಆಡ್ ರುಬ್ಬೋದಕ್ಕೆ ಹಸಿರು ಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಮೆಣಸು ಏಲಕ್ಕಿ ಚಕ್ಕೆ ಮತ್ತು ಲವಂಗ ಸಾಂಬಾರು ಸೊಪ್ಪು ಶುಂಠಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಇದು ರುಬ್ಬೋದಕ್ಕೋಸ್ಕರ ಇದು ಸ್ಪೈಸಸ್ ಸ್ವಲ್ಪ ಚಿಟ್ಟಿ ಕೆರೆಶಿನ ಮತ್ತು ಗರಂ ಮಸಾಲ ಒಂದು ಸ್ಪೂನ್ ಪಲಾವ್ ಪೌಡರ್ ತಣ್ಣಿಕಾಳು ತಣ್ಣಿಕಾಳು ಹಾಕಿ ಪಲಾವ್ ಮಾಡೋದನ್ನ ಸ್ಪೆಷಲ್ ತಣ್ಣಿಕಾಳು ಆವಾಗಲೇ ತೋರ್ಸಿದ್ನ ರುಬ್ಬೋದಕ್ಕೆ ಅದೆಲ್ಲ ರುಬ್ಬೋದಕ್ಕೆ ಹಾಕೊಂಡು ರುಬ್ಬಿ ಫೈನ್ ಪೇಸ್ಟ್ ಮಾಡಿ ಇಡಬೇಕು ఆవగా రుబికి చక్కె లవంగా లక్కీ మెణు మెసాయి కొత్తబరి శుంఠి బి ఇవె ఋబ్ోదకి హాకల్ అదే రుబ్కొండ ఫైన్ పేస్ట్ మేలు పేస్ట్ ఆమె గ్యాస్ క గ గ్యాస్ కసి అద్రమే కుక్కర్ ఇం కుక్కర్ నాలుగు స్పూన్ ఆయిల్ వన్ త్రీ టు ఫోర్ స్పూన్ ఆయిల్ స్వల్ప బసీదే ఆవగల హెచ్చిడ్కొద్వల్ ఎరడం ఎరడు అసణిన్కి ఫ్లేవర్గోస్కర అదన్నాకీ స్వల్ప ఫ్రై మిరు హాకీ అదను గోల్డన్ బ్రౌన్ బవరకు ఫ్రై మి ఫుల్ గోల్డన్ బ్రౌన్ బరదేన్ బడ లైట్ గోల్డన్ బ్రౌన్ బందరూ సాకు ఎరడు నిమిష ఫ్రై మిస్ సాకు ఇష్ట గోల్డన్ బ్రౌన్ బందరూ సాకు టమెట హాకీ టమేటొందెకెండ్ ఎరె నిమిష బేసి ಎರಡು ನಿಮಿಷ ಬೇಯಿಸ ಆದಮೇಲೆ ಅಂತ ಚನ್ ಊಪ್ ಹಾಕತನೆ ಬೇಸಿ ನೀವು लास्ट ಅಲ್ಲಿ ಊಪ್ ಹಾಕಿ ಫ್ಲೇವರ್ ಗಸ್ಕ ಒಂದು ಚೂರು ಕಸ್ತೂರಿ ಮೆಂತೆ ಕಸ್ತೂರಿ ಮೆಂತೆ ಹಾಕಿದಿನಿ ಇನ್ನೊಂದು ಸಕೆ ಈಗ ಈ ಸ್ಟು ಬೆಂದ ಸಕೊ ಬೆಂದ ಆದಮೇಲೆ ಆಗಾಗ್ಲೇ ಹಾಸಿಡ್ಕೊಂಡಿದ್ವಲ್ಲ ಪೇಸ್ಟ್ ಅದನ್ನ ಹಾಕಿ హాకే స్పైసెస్ ఇతలో స్పైసెస్ ఎలా అసిన గరం మసాలా పలావ్ పౌడర్ ఎలా హాకీ వన్ మిక్స్ కొట్టి నెక్స్ట్ మిక్స్ అదే నీట ఉంది అదే ఒ సెకండ్ ఆమె తడని కళ్ళు హి తాళ్ళను ఎలా హాకీ అదనూ ఒర నిమిషం ఫ్రై మేలు నీటొంది నిమిషం ఫ్రై మాకు అదనూ స్వల్ప వేయల్ అది ఒర నిమిష ఫ్రై మే సా ఫ్రై ఆమె నీట ఫ్రై ఆగి ఫ్రై ఆమె ఈ లోట ఎరట అక్కి తగ్గినాను నామనే ఆగె జన ఇవి నో నాలుకరి ఐదు జన ఇవి కదీతారీ ఈ అక్క సేస్కో అక్క సేర్స్కొండెర నిమిష నీటీ అదన్న మిక్స్ పడ మిక్స్ ఆమే కుక్కర్ ముష మిచ్చు ఒడు నిమిష మిక్స్ ఆమె ఉప్పు హాకీ ముచ్చి ఎట్ బస్టు స్పూన్ హాకీ జీ ఉప్పు కుక్కర్ ముస ముచ్చి ఒర వల్లు బు ఎర వల్ మేలు కుక్కర్ ముచ్చి కాణస్తైతే నోడి నో ఫిల్టర్ నో ఎంత ఫిల్టర్ హాకలే ఏను సఖత కణస్తైతే పలా ನೀಟಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಒಂದು ಸರಿ ಕೆಳಗಡೆಯಿಂದನೂ ಮಿಕ್ಸ್ ಆದಮೇಲೆ ಸರ್ವ್ ಮಾಡೋಣ ಸರ್ವ್ ಮಾಡೋಣ ಮೊಸರು ಬಜ್ಜಿ ಜೊತೆ ನೋಡೋಣ ಮನೇಲಿ ಕೊಟ್ಟು ಏನಂತಾರೆ ಅಂತ ಹೇಗಿದೆ ಶ್ರೀ ಚೆನ್ನಾಗೈತಾ ಸೂಪರ್